హైదరాబాద్ రవీంద్ర భారతిలో సుదర్శన భారతి ట్రస్ట్ ఆధ్వర్యంలో మహానటి సావిత్రి 90వ జయంతి సందర్భంగా సావిత్రి గీతలహరి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Sudarshana Bharati trust chairman Shrimati C Samyukta గారి శిష్య బృందం కలిసి మహానటి సావిత్రి నటించిన చిత్రాల్లోని ప్రసిద్ధ గీతాలను ఆలపించి ప్రేక్షకులను అలరించారు. ఈ సందర్భంగా శ్రీమతి సి సంయుక్త మీడియాతో మాట్లాడుతూ తమ తండ్రి హరికథా విద్వాంసులని, ఆయన జ్ఞాపకార్థంగా 25 సంవత్సరాల క్రితం సుదర్శన భారతి ట్రస్ట్ ను స్థాపించామన్నారు. ఈ ట్రస్ట్ ద్వారా అనేక మంది గాయకులకు అవకాశాలు కల్పించామని, ప్రతి సంవత్సరం తమ తండ్రి పేరు మీద సాహిత్యం, సంగీత రంగాల్లో ప్రావీణ్యత కలిగిన వారిని గౌరవంగా సన్మానించి అవార్డులు అందిస్తున్నామని తెలిపారు.
చూపిన మార్గం అనుసరించుటే ధర్మం, అనుసరించుటే నీ ధర్మం, నీ ధర్మం మరవద్దు, జాతిని నడిపి నీతిని నిలిపిన మహనీయులనే మరవద్దు. చాపకూడుతో సమతను నేర్పెను నాటి పలనాటి బ్రహ్మన్న, మేడి పండులా వెలిసే సంఘ.
వస్తారు కానీ ఇక్కడ దాకా వస్తారో రారో అని చాలా భయపడ్డాం. కానీ అందరికీ thanks వచ్చినందుకు. ఈ సభ తర్వాత కూడా చాలా పాటలు ఉన్నాయండి, ఎవ్వరు వెళ్ళొద్దు, అదొకటి ముఖ్యంగా చెప్పదలుచుకున్నాను. ఈరోజు మా సభకి ముఖ్య అతిథిగా వచ్చిన ప్రముఖ నటి సావిత్రి గారు కానీ నేనైతే అట్లాగే అనుకుంటాను ఆవిడ్ని. శివపార్వతి గారు, చాలా సంతోషం నాకు ఆవిడ రావడం, చాలా సంతోషం. సునామీ సుధాకర్ గారు, డాక్టర్ గారు శ్రీనివాసం గారు, సంజయ్ కిషోర్. ఇంకా సంజయ్ కిషోర్ చెప్పాల్సిన పనేం లేదు, మాకు చేదోడు వాదోడుగా అంటే అట్లా అనకూడదు, తను నా కొడుకులాగా అన్ని పనులు నాకు ఏవి సలహాలు ఇవ్వడం, చాలా మా నాన్నగారి గురించి ఎంతో నాకెన్నో ఆశలు ఉన్నాయి, ఎన్నో చేయాలని. ఆయన చాలా బాగా పాడేవారు, హరికథలు చెప్పేవారు, రచయిత కూడా, చాలా కావ్యాలు రాశారు. వాసవదత్త అటువంటి మంచి కథలు తెలుగులోకి అనువదించారు, ఎన్నో ఉన్నాయి. అవన్నీ సంజయ్ పుస్తకం చేస్తున్నారు, అది కూడా తొందరలో ఉంది, అది కూడా ప్రోగ్రాము. అయితే భూదేవి శకుంతల గారు నా స్నేహితురాలే కాకుండా నాకు చదువు నేర్పిన మా హెడ్ మాస్టర్ గారు, వారి కూతురు, మా చిన్నప్పటి నుంచి మా స్నేహం అట్లాగే కొనసాగుతుంది. చిత్తరంజన్ గారి ద్వారా మళ్ళీ కలిసాం మేము హైదరాబాద్లో. ఇదంతా ఈనాటి కార్యక్రమానికి పాడుతున్న ఈ గాయని గాయకులందరూ కూడా చాలా చాలా మంచి గాత్రం కలిగిన ఇంత మంచి గాయకులు ఇటువంటి పాటలు మేము మాకు లిస్ట్ రాసిచ్చారు సంజయ్ కిషోర్. అన్ని సావిత్రి గారి పాటలతో ఇంత మంచి ప్రోగ్రాం చేస్తున్నాం. ఈ ప్రోగ్రాము సినిమా పాటలు కూడా నేను చేస్తున్నాను. ప్రతి నెల సినిమా పాటలు, లలిత సంగీతం ఇవన్నీ కూడా మా నాన్నగారి పేరు మీదనే చేస్తున్నాను. వాణి నిలయం అని నాకు స్కూలు ఉంది, మ్యూజిక్ స్కూల్. కానీ దానికన్నా కూడా సుదర్శన భారతి ట్రస్ట్ మీద చేయాలని సంజయ్ కిషోర్ ప్రతిదానికి సంజయ్ కిషోర్ ఉంటారు. నా పనిలో, నేను చేసే ప్రతి పనిలో కూడా తన ప్రమేయం ఉంటుంది. ఈ పేరు బాగుంది, ఈ పేరు మీద చేయండి, మీ నాన్నగారికి అందరికి కూడా సంతోషం అని అట్లా చెప్పడం వల్ల ఇంకా అది పక్కన పెట్టి ఇదే పేరుతో చేస్తున్న ప్రోగ్రామ్స్. మా నాన్న అమ్మ ఎక్కడున్నా వాళ్ళ ఆత్మలకి సంతోషం కలగాలని, వాళ్ళిద్దరికి మంచి గాత్రం ఉంది, వాళ్ళిద్దరు చక్కగా నేను పాడాలని ఎంతో ఆశపడ్డారు. మా నాన్నగారు వేరే ఏమి చేయొద్దు, ఇంకా సంగీతం నేర్చుకోమా, దానివల్ల నలుగురికి నీ పాట వల్ల కొంచెం సంతోషం వస్తుంది, నీకు బాగుంటుంది లైఫ్. ఏదైనా సరే పాట పాడితే మనందరికీ ఇంకా చెప్పేదేముంది, ఎన్నో రకాల ఆరోగ్యమే కాదు ఆహ్లాదం, అన్ని రకాల మన లాభాలే. కాబట్టి మా నాన్నగారు నాకు అది సూచించారు.
సుదర్శన భారతి ట్రస్ట్ పేరు మీద ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాం మేము. సంజయ్ కిషోర్ ద్వారా మాకు ఇవన్నీ సఫలమవుతున్నాయి. అయితే ఏంటంటే వాణి నిలయం అని మ్యూజిక్ అండ్ డ్యాన్స్ అకాడమీ ఉంది నాకు, కానీ ప్రోగ్రామ్స్ మాత్రం సుదర్శన భారతి మీద చేస్తున్నాను. మహానటి సావిత్రి ప్రోగ్రాము 90వ జయంతి మేము సంకల్పించుకొని చేసాము. మొన్న క్రితం ఈ నెలలోనే సంజయ్ కిషోర్ వాళ్ళు 6 రోజులు చేశారు. అదే ప్రోగ్రాం మేము జయంతిని మేము కూడా చేయాలి, మా సుదర్శన భారతి ట్రస్ట్ నుంచి చేయాలని చేశాం. ఈ గాయని గాయకులందరూ మాకు సహకరించి చక్కగా పాడారు.
ఎంతమంది వచ్చారు?
అంటే పాడేందుకు 15 మంది పాడారు. మా స్టూడెంట్స్ త్యాగరాయ గాన సభ చిక్కడపల్లి మీకు తెలుసు కదా, అక్కడ సంగీత కళాశాల ఉంది, అక్కడ నేను చెప్తాను, మ్యూజిక్ నేర్పిస్తాను. వాళ్ళందరూ కూడా పాడారు. వాళ్ళు ఒక 20 మంది ఉన్నారు. చాలామంది వచ్చి
ఈ సుదర్శన.
25 ఏళ్ళు అయిందండి. 95 నుంచేమో 97 నుంచి వాణి నిలయం ఉంది. ఒక 2-3 ఇయర్స్ తర్వాత ఇది మన సుదర్శన భారతి ట్రస్ట్ పెట్టాం. ఆ ట్రస్ట్ నుంచి మా నాన్నగారు హరికథలు చెప్తారు. ఆయన రాసిన పుస్తకాలు, ఆయన కోరిక మేరకు ఇవన్నీ చేస్తాను. మా నాన్నగారు పోయారు. ఆయన పేరు మీద, కలం పేరు మీద ట్రస్ట్ పేరు పెట్టాం. పెట్టి దాని మీద ఈ ప్రోగ్రామ్స్ అన్నీ ఆయన కోసమనే చేస్తాం. మా అమ్మ నాన్నగారి ఆత్మ సంతృప్తి కోసం మేము ఈ సంగీత కార్యక్రమాలే ఎక్కువ చేస్తాం.
ప్రతి సంవత్సరం మా నాన్నగారి పేరు మీద సాహిత్య అవార్డు ఒకటి, సాహిత్యానికి ఒక అవార్డు, సంగీతానికి ఒక అవార్డు ఇస్తామండి. ఫస్ట్ హరికథలు చెప్పేవారు కాబట్టి హరికథకురాలు ఉమా భాగవతారిణి వచ్చారు వైజాగ్ నుంచి, ఆవిడకి ఇచ్చాం ఫస్ట్ ఒక అవార్డు ఇచ్చాం. తర్వాత భరణి గారికి సాహిత్య అవార్డు ఇవ్వాలని అనుకుంటున్నాం ఈ సంవత్సరం. ఆయన రాసిన, మా నాన్నగారు రాసిన అన్ని పుస్తకాలు గేయ కావ్యాలు అనమాట. చాలా స్వప్నవాసవదత్త సంస్కృతం నుంచి తెలుగు చేశారు. ఇవన్నీ కలిపి ఒకటే బుక్ చేయిస్తున్నాము మేము.
హ్మ్.
అది రిలీజ్ చేసినప్పుడు తనికెళ్ళ భరణి గారికి సాహిత్య అవార్డు ఇస్తాము. మా నాన్నగారి పేరు మీద సాహిత్యంలో అవార్డు ఇస్తాం.
ఆ!
సంగీతానికి సాహిత్యానికి రెండు, ఒక సంవత్సరం అది, ఒక సంవత్సరం ఇది చేస్తున్నాము.
హుహుహు.